నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ఈరోజు మనం చామంతి పంటలో దాదాపు 15 సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి పి నారాయణ స్వామి గారి తోటలో మనం ఈరోజు ఉండడం జరిగింది. దాదాపు 2 ఎకరాల పైగా విస్తీర్ణంలో ఈ చామంతి సాగు అయితే సాగు చేస్తున్నారు. దాదాపు 5 రకాలైనటువంటి పూలనైతే ఈ పొలంలో వేసుకోవడం జరిగింది. దాదాపు ఈ 15 సంవత్సరాలుగా సాగు చేస్తున్నటువంటి చామంతి సాగులో వారి అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఈ మొక్కల ఎంపిక ఏ విధంగా ఉంటుంది, ఎక్కడి నుంచి తెచ్చుకుంటున్నారు, ఏ నెలలో ఈ మొక్కలు నాటుకుంటున్నారు, అదేవిధంగా మార్కెట్లో ఈ మొక్కకు ఎంత డిమాండ్ ఉంది, అదేవిధంగా ఈ పూలని ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు, అదేవిధంగా ఎటువంటి మందులు అందిస్తున్నారు అనే ప్రతి ఒక్క విషయాన్ని వారి మాటల్లో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నారాయణ స్వామి గారు.
నమస్తే.
ఈ చామంతి సాగు దాదాపుగా 15 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. ఈ 15 సంవత్సరాల్లో ఎటువంటి రకాలు మీరు సాగు చేస్తున్నారు? అదేవిధంగా ఇప్పుడు ఎల్లో ఉంది, వైట్ ఉంది,
ఐశ్వర్య ఉంది, bullet white, bullet yellow, red, వంగపూత, క్యారెట్, మెరీన్ రెడ్ అని 9 రకాలు అవుతాయి మొత్తం.
ఐశ్వర్య. ఇప్పుడు 9 రకాలు. ఇప్పుడు మనం ఎన్ని రకాలు సాగు చేస్తున్నాం?
ఇప్పుడు ఈసారి ఐశ్వర్య పెట్టాము, బుల్లెట్ వైట్ ఎల్లో పెట్టాము, ఇంకా రెడ్ పెట్టినాము, వంగపూత పెట్టినాము, మెరీన్ రెడ్ పెట్టినాము, పేపర్ వైట్ ఎల్లో ఇప్పుడు ఉండేది.
పేపర్ వైట్, ఎల్లో ప్రజెంట్ ఉండేది. ఈ చామంతికి మొక్కని ఏ నెలలో నాటుకోవాలి?
జూన్ నుంచి జూను నెలలో బుల్లెట్ నాటుకుంటాము. ఇంకా ఐశ్వర్య కూడా జూన్ ఆఖరి, ఇంకా మళ్ళా ఆగస్ట్ నుంచి పేపర్ వైట్ ఎల్లో నాటుకోవచ్చు.
ఎల్లో. ఈ మొక్కని ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారు?
బెంగళూరు రోజుకు రాయకోటి, ఇంకోటి మదనపల్లి దగ్గర.
మదనపల్లి దగ్గర. ఎంత పడుతుంది మొక్కొక్క?
మొక్క ఒక్కొక్క తూరు ఒక్కొక్క రేటు, డిమాండ్ని బట్టి.
డిమాండ్ని బట్టి ఉంటుంది.
ఈసారి 50 పైసలు, 80 పైసలు, రూపాయి పడినాయి. 1.20 పైసలు లాస్ట్ పడినాయి.
లాస్ట్
పోయిన సంవత్సరం 2 రూపాయల 20 పైసల వరకు పడింది.
పడింది, ఎందుకంటే డిమాండ్ ఎక్కువ ఉండేది.
అదో వర్షాలు వచ్చి నర్సరీలు కూడా చచ్చిపోయి వండుకొని ఎక్కువ రేటు పోయింది.
ఇప్పుడు ఈ చామంతిని సాగు చేయడానికి ఎటువంటి నేలని ఎంపిక చేసుకుంటుంటాం మనం?
ఇది సౌట్ నేల తప్ప గోదావరి నేల ఏ నేల అయినా కూడా బాగుంటుంది.
మంచి దిగుబడి అయితే ఇస్తుంది. ఇప్పుడు ఈ చామంతి 1 ఎకరాలో సాగు చేయాలంటే ఎన్ని మొక్కలు వేసుకోవాలి, అదేవిధంగా ఎంత పెట్టుబడి అవుతుంది?
12,000 రూపాయలు, 12,000 మొక్కలు పడతాయి ఎకరాకు ఒక్కసారి నాటుకుంటే. 3.5 అడుగు నాటుకుంటే 12,000 మొక్కలు.
ఒక సాలుకి సాలుకి 3.5 ఉమ్, ఉమ్,
12,000 మొక్కలు పడతాయి. పెట్టుబడి వచ్చేసి ఇప్పుడు ట్రిప్స్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఎక్స్ బోనస్, డెలిగేటు ఇట్లాంటివి కొట్టబట్టినాక రేట్లు అవి భారీగా పెరిగినాయి కదా, 2000 చిల్లర 10 ట్యాంకులకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా ఎకరాకు 50-60 వేలకు పెట్టుబడి ఎక్కువ అవుతుంది,
ఉమ్. ఎక్కువగా కొట్టే మందులకి ఎక్కువ ఖర్చు అవుతుంది అంట.
ఎక్కువ ఖర్చు వస్తుంది.
మందులు ఏమేమి మందులు వేస్తారు ఈ మొక్కలకి?
అంతే చెక్కను యాప చెక్క ఇంకొచ్చేసి 28 28, 10 26, 24 24 ఇప్పుడు బాగా ప్రజెంట్లో బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. బాగుంది. దాదాపు ఒక 3 రౌండ్లు వేస్తారు ఈ పంటకాలం
3 రౌండ్లు చెక్క మందు కలిపిపోయాల, డ్రిప్పల్లో మందు ఇడ్సల్ల 61 12, ఇంకొకటి వచ్చేసి 53 35 50 52 53 ఉంది అది.
కలిపి. ఉమ్, ఉమ్, ఉమ్.
మళ్ళా ఇది పత్తి సాలని వచ్చింది, అది ఏడుస్తాము
పట్టిసాలు. ఉమ్. దాదాపు ఇప్పుడు అంతా మొత్తం చూస్తే డ్రిప్పు ద్వారానే ఎక్కువ సాగు చేస్తున్నాము.
డ్రిప్ ద్వారానే.
సాలుకి సాలుకి వచ్చేసి 3 అడుగులు వేస్తాం.
3.5.
3.5 అడుగు ఇట్లా 3.5 అడుగు. మొక్కకి మొక్కకి ఒక అర్ధ అడుగు ఉంటుంది.
అంటే ముందైతే అడుక్కు పైన నాటినా పర్వాలేదు, ఇంకా రాను రాను చెట్టు ఎత్తు పెరగదు, ఇంకా అర్ధ కొట్టి నాటుకోవాలి,
ఉమ్, ఉమ్. నాటుకోవాలి. ఎందుకంటే చెట్టు పగలకోకున్నప్పుడు ఏమవుతుందంటే తక్కువ దిగుబడులు వస్తాయని ఎక్కువ మొక్కలు నాటుతున్నాం.
ఇంకా పెరగదు కాబట్టి 18,000 మొక్కల వరకు పడతాయి.
పడుతాయి ఎకరాకు. ఉమ్. ఇప్పుడు దాదాపు ఎకరాకు 60,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది అంటున్నారు. ఒక ఎకరాకి సరాసరి ఎన్ని టన్నుల ఈ పూలు దిగుబడి తీసుకునే అవకాశం?
5 టన్నుల వరకు అవుతున్నాయి.
ప్రతి సంవత్సరం 5 టన్నులు.
5 టన్నులు
ఇప్పుడు ధరలు ప్రస్తుతం అయితే మార్కెట్ డౌన్లోనే ఉంది. గత సంవత్సరం అయితే దాదాపు 100 నుంచి 120 రూపాయల వరకు ధరలు వచ్చి.
150 వరకు ఉండే, అప్పుడు 4 టన్నులే అవుతాండే.
ఉమ్. ఆ.
ఈ సంవత్సరం ఎక్కువ అవుతున్నాయి,
వాతావరణ పరిస్థితులు ఈసారి అనుకూలంగా ఉన్నాయంట.
అనుకూలంగా ఉంది పూలకు.
ఉమ్. ఇప్పుడు మార్కెట్లో ఏం ధరలు నడుస్తున్నాయి?
ఏం బెంగళూరుకు పోతే 20 నుంచి 40, 50 లాస్ట్ ఇంకా ఇప్పుడు ప్రజెంటు.
హైయెస్ట్ రేట్ అండి. ఉమ్.
ఇంకా అనంతపురం వేస్తే ఈరోజు 30, 50 పోయినాయి.
ఉమ్. ఉమ్.
ఇంకా ఖర్చు వచ్చేసి కేజీకి 10 రూపాయలు 15 రూపాయలు పోతుంది.
ఉమ్. ఆ.
ఈడ కూలీలకు 15 రూపాయలు కూలి.
ఉమ్. మనకే ఇంకా ఓ 10 రూపాయలు చేతి నుంచి కట్టేయాల్సి.
చేతి నుంచే కూళ్ళు ఏమో చేతి నుంచి పెట్టుకోవాల్సింది. ఇప్పుడు ఈ 18-20 వేలు చేతి నుంచి కూళ్ళు ఇచ్చినాం.
ఉమ్. ఎందుకంటే తోటలు తీసుకోవాలంటే బాధ అవుతుంది. అదేవిధంగా తోట మీద పూలు ఇసి పెట్టాలన్నా కూడా మళ్ళీ తీయాలన్నా బాధ అవుతుంది.
ఇదో వస్తుంది ఆ నెలలో బాధే. ఇప్పుడు మాఘమాసం వస్తే రేటు వస్తుందని ఆశ పెట్టుకున్నాము.
ఆశతో ఉన్నాం. ఉమ్.
అది సంక్రాంతి పంటకు బాగా పోయినాయి రేటు 100 రూపాయల వరకు.
ఉమ్. ఉమ్.
2 రోజులే పోయిండేది అంతే, 2 రోజులు మాత్రమే.
2 కటింగ్లు మాత్రమే. ఏం ఒక్క 2 రోజులు మాత్రమే.
ఆరో
ఇప్పుడు కటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి పడుతుంది ఈ పూలు?
ఇది 5 రోజులకు పోతారు కటింగ్ మొదలు పెట్టాలి.
5 రోజులకు ఒకసారి. మొత్తం ఈ పంట కాలంలో ఎన్ని కటింగ్లు పడవచ్చు?
5 కటింగ్లకు అయిపోతాయి క్లీన్ లాస్ట్గా.
5 కటింగ్లు తోటంతా క్లీన్ అయ్యి. అంటే దాదాపు పంటకాలం చూస్తే 3 నెలలు పైగా ఉంటుంది. 3 నెలల నుంచి 4 నెలలు. 4 నెలలు 2 నెలలు వచ్చి మొక్క పెరగడానికి సమయం సరిపోతుంది.
3 నెలలు పడుతుంది మెక్క.
3 నెలలు మొక్క పెరగడానికి సమయం సరిపోతుంది.
4వ నెలలో కొద్దిగా ఆడ ఇస్తాయి.
ఉమ్. ఉమ్.
1.5 నెల పూలు ఉంటాయి, 2 నెలలు అంతకు లోపలే అయిపోతాయి.
ఉమ్. ఉమ్. మొత్తం అయితే 6 నెలలే పంటకాలం అయితే.
6 నెలలు పంటకాలం.
అంటే గతంలో అయితే ఇప్పుడు ఈ అంటు మొక్కల ద్వారా సాగు చేసేవారు, నర్సరీలు తెచ్చుకోకోకుండా
ఓ మా తోటలోనే నారు పెంచుకొని నాటుకుంటా అంటే అప్పుడు పెద్ద ఖర్చు లేదు.
నాటుకుంటుండ్రి. ఉమ్.
ఇప్పుడు మొక్కలు కాబట్టి చాలా రేటు ఎక్కువ అవుతుంది.
ధరలు ఎక్కువ అవుతాయి, పెట్టుబడులు కూడా. అంటే ఇప్పుడు ఆ అంటు మొక్క ద్వారా పెట్టేటివి అయితే 2 సంవత్సరాల వరకు దిగుబడి ఇచ్చేటివి అనుకుంటారు.
లేదు, ప్రతి సంవత్సరం పీకేయాల్సిందే.
అది కూడా తీసేయాల్సిందే.
తీసి నీళ్ళు అంత అడుక్కు కోసేసి మళ్ళీ వచ్చిన తర్వాత ఏర్లకు పిలకలు వస్తాయి, ఆ పిలకలు నాటుకుంటా అంటే
ఉమ్. పిలకలు మరీ నాటుకుంటారు. అందువల్ల మొక్కల ఖర్చు అనేది తగ్గిపోతుంది.
తగ్గిపోతూ ఉండే. మన తోటలోనే కాబట్టి తొగించుకొని నాటుకునేది కాబట్టి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు దూరము రాయకోట అంటే తమిళనాడు, బెంగళూరు నుంచి పోవాల, అటు నుంచి మొక్క తేవాలంటే సుమారు ఖర్చు వస్తుంది.
ఉమ్. ఉమ్. ట్రాన్స్పోర్టేషన్ కానీ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు దాదాపు ఎకరాకి 50,000 నుంచి 60,000 రూపాయలు ఓన్లీ పెట్టుబడి ఒకటే అవుతుంది, కూలీలు తెంపే కూలీ కాకనే.
అవుతుంది కాకనే
ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు 30 రూపాయల నుంచి 40 రూపాయల లోపలే ధరలు ఉన్నాయి.
ధరలు ఉన్నాయి.
ఈ దాదాపు 5 టన్నులు దిగుబడి వేసుకున్నా కూడా 5 ఐదులు 25, 2 లక్షల వరకే వస్తుంది. 2 లక్షలు అంటే కూలీల ఖర్చు కూడా దాదాపు ఒక 60,000 వచ్చే విధంగా ఉంది.
జాస్తి వస్తుంది.
60,000 పైనే వస్తుంది.
15 రూపాయలు కేజీకి కూలి పడుతుంది. ఒక కేజీ పూలు వేయాలంటే 15 రూపాయలు,
15 రూపాయలు ఖర్చు. దాదాపు 5 టన్నుల కంటే 75,000 రూపాయలు కూళ్ళకే సరిపోతుంది.
75,000 కూళ్ళకే సరిపోతాయి.
మళ్ళీ ప్యాకింగ్ కానీ మార్కెటింగ్ కానీ అవన్నీ మన పైనే ఉంటాయి కమిషన్.
మన పైన రవాణా ఛార్జీ, ఆడ కమిషను, ఆడ మళ్ళీ అమ్మాలి, ఇవన్నీ ఉంటాయి.
గత సంవత్సరంలో 4 టన్నులు పండించినా కూడా 100 రూపాయలు పైనే పలికింది కాబట్టి 4 లక్షలు అయితే వచ్చేది. 4 లక్షల్లో 2 లక్షలు పోయినా కూడా ఎకరాకు 2 లక్షలు మిగులుతుండే.
వచ్చేది 1.5, 2 మిగులుతూ ఉండే.
ఈ సంవత్సరం అయితే పెట్టుబడులు కూడా వచ్చే పరిస్థితి అయితే లేదు.
లేదు, గుత్తా అన్నీ కడితే ఈసారి ఎకరాకు 40-50 వేలు చేతి నుంచి పెట్టుకోవాలి.
మన చేతి నుంచి 50-60 వేలు పడుతుంది.
50,000 చేతి నుంచి చేయాల్సిందే.
ఉమ్.
గుత్త ఎకరాకు 40-50 వేల వరకు ఉంది.
ఉమ్.
ఇంకా పెట్టుబడులు 50,000, లేబర్ది 75,000, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మంచిగా 40-50 వేలు చేతి నుంచి పడుతుంది ఈ సంవత్సరం ఎకరాకు.
ఉమ్. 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 ఈ సంవత్సరం నష్టం అయితే
ప్రతి రైతు నష్టపోవాల్సిందే.
నష్టపోవాల్సింది. ఈ మార్కెట్లో రేట్ ఏమైనా పెరిగే అవకాశం ఉందంటారా?
ఏవో ఆశ, మాఘమాసం అనే ఆశ ఉంది, వస్తే రావచ్చు, లేకుంటే రాకపోవచ్చు.
ఉమ్. పెళ్ళిళ్ళ సీజన్ అయితేనేమి ఇవి ఉంటే అయితే మంచి రేట్ వస్తుంది.
ఉండదు. అదే 50-60 వరకు పోవచ్చు అనుకుంటున్నాము. అదే 60-70 వెళ్తే ఏదో అంత ఇంత పెట్టుబడుల్లో నష్టం లేకుండా తగ్గించుకోవచ్చు.
చేతి నుంచి నష్టం లేకుండా దాని చూసాం కదండి, దాదాపు 15 సంవత్సరాల నుంచి అనుభవం ఉన్నా కూడా ఈ చామంతి సాగులో గతంలో అయితే మా పొలంలో నాటుకున్నటువంటి మొక్కలు, అదేవిధంగా దాటి నుంచి వచ్చినటువంటి వేరే అంటు మొక్కలు తీసుకొని పొలంలో నాటుకుంటా అంటే దాదాపు 20% నుంచి 30% వరకు పెట్టుబడి అయ్యేదంతా ఈ మొక్కల ఖర్చు అవుతుంది. కాబట్టి ఆ మొక్కల ద్వారా మిగిలేది పెట్టుబడి అంతా మిగులుతుండే.
ప్రస్తుతం దాదాపు రాయచోటి నుంచి ప్రాంతం నుంచి మొక్కలు 1 రూపాయి 20 పైసల వరకు మొక్కలు అయితే వెచ్చించి కొనాల్సి వస్తుంది. దాదాపు ఒక ఎకరానికి 18,000 మొక్కలు నాటుకుంటున్నాము. దాదాపు 18,000 రూపాయలు మొక్కలకే ఖర్చు అవుతుంది. అదేవిధంగా కూలీలకైతే 75,000 రూపాయలు ఈ 5 కోతలు జరుగుతుంది ప్రతి సంవత్సరం ఒక ఎకరా విస్తీర్ణంలో. 75,000 కూలి పోగా పైగా ఒక 60,000 రూపాయలు పెట్టుబడి అవుతుంది. అదేవిధంగా కౌలుకు చేసుకున్నటువంటి రైతులైతే మాత్రం ఎకరాకి దాదాపు 40 నుంచి 45,000 రూపాయలు కౌలు కూడా చెల్లించాల్సిన పరిస్థితి వస్తుందని రైతు నారాయణ స్వామి గారు అయితే తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ 15 సంవత్సరాల వీరి అనుభవంలో మాత్రం ఇటువంటి పరిస్థితి ఎన్నడూ ఎదురు కావలేదు. ఎందుకంటే పెట్టిన పెట్టుబడులు పోగా 1 లక్ష, 1.5 లక్షల వరకు రాబడులు అయితే వచ్చేటివి. ప్రస్తుతం చూస్తే మాత్రం 20 రూపాయల నుంచి 30 రూపాయలు అయితే ధర పలుకుతోంది. ఈ పూలను కోసి మార్కెట్ తీసుకుపోగా చేతి నుంచి మనమే 10 నుంచి 15 రూపాయలు అయితే ఈ చామంతికి కూలీలకైతేనేమి, అదేవిధంగా వీటి తీసుకుపోయే రవాణా ఖర్చులు అయితేనేమి చేతి నుంచి మాకే పడుతున్నాయి. దాదాపు ఒక ఎకరానికి 60,000 నుంచి 75,000 వరకు నష్టం వచ్చే అవకాశం ఉందని రైతు తెలియజేస్తున్నారు. ఈ చామంతి సాగులో మాత్రం దాదాపు 6 నెలల పంట కాలము, ముఖ్యంగా జూన్ నుంచి ఈ జూలై ఆఖరి వరకు ఈ మొక్కలు, అదేవిధంగా అక్టోబర్ వరకు కూడా నాటుకునే రైతులైతే ఉన్నారు. దాదాపు 3 నెలల కాలం మాత్రం ఈ మొక్కలు పెంచుకోవడానికే సరిపోతుంది. కేవలం ఒక నెల నుంచి నెల మీద 15 రోజులు మాత్రమే ఈ పూలు కోతలు అనేది జరపడం జరుగుతుంది ప్రతి 5 రోజులకు ఒకసారి. అదేవిధంగా పండుగలు, అదేవిధంగా పూజ కార్యక్రమాలు ఉన్నటువంటి సమయంలో మాత్రమే ఈ పూలకు ఎక్కువ డిమాండ్ ఉంటుంది. మిగతా సమయాల్లో అయితే దాదాపు 50 రూపాయల నుంచి 60 రూపాయలు కిలో మాత్రమే ఈ చామంతికి లభించే అవకాశం ఉంది. కాబట్టి అత్యధికంగా విస్తీర్ణంలో సాగు చేసేటువంటి రైతులకు మాత్రం నష్టపోయే అవకాశం అనేది ఎక్కువ ఉందని రైతు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ప్రస్తుతం ఈ కొండాపురం గ్రామం, అదేవిధంగా పుట్లూరు మండలం, అనంతపురం జిల్లా ఈ ప్రాంతం నుంచి దాదాపు బెంగళూరు వరకు మార్కెటింగ్ చేస్తున్నాము. బెంగళూరుకు తీసుకుపోవడానికే 20 రూపాయలు ఖర్చు అవుతే అక్కడ వెళ్ళేది మాత్రం 30 నుంచి 35 రూపాయలు ధర లభిస్తే 15 రూపాయలు, అదేవిధంగా కూలీలు, పెట్టుబడులు ఇటువంటి రైతులపైన భారం పడుతోంది. ఈ సంవత్సరం అంతా చూసుకుంటే మాత్రం చామంతి రైతులైతే చాలా వరకు 100కి 90% మంది రైతులు నష్టపోయే అవకాశమే ఎక్కువగా ఉందని రైతు వారి మాటల్లో తెలియజేస్తున్నారు. ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం కార్యక్రమం. నమస్తే. నమస్కారం.